అందరికీ నమస్కారం. Welcome to S and S Academy. Social school అసిస్టెంట్కి సంబంధించి రాష్ట్రంలోనే కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి టెట్ అండ్ డిఎస్సి క్లాసెస్ అనేవి నూతన బ్యాచ్ రేపు ఆదివారం, సోమవారంలో, అంటే ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు, ఒకటవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఈ రెండు తేదీల్లో కూడా న్యూ బ్యాచ్ అడ్మిషన్స్ అనేవి తీసుకోబడుతున్నాయి. మరి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అత్యంత అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులతో geography Shivaji sir, history Umamaheswararao sir and social methodology Lakshmanarao sir and economics Errannaidu sir, ఇట్లాంటి ఎంతో అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీల యొక్క కలయికతో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా సోషల్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి బ్యాచ్లు ప్రారంభమవుతున్నాయి. మరి మెగా డిఎస్సిలో మీ ఉద్యోగాన్ని మీరు సాకారం చేసుకోవాలి అంటే విజయనగరంలో ఉన్నటువంటి ఎస్ అండ్ ఎస్ అకాడమీతో పాటుగా మీరు రండి. మీ ఉద్యోగాన్ని మీకు సాధించి పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. మరి ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క ఈ బ్యాచ్లన్నీ కూడా పూర్తిగా నా ఆధ్వర్యంలోనే నిర్వహించబడతాయి. సో ఆల్రెడీ మా గత డిఎస్సిల్లో మేము చెప్పినటువంటి ఈ పాఠాల్లో ప్రతి ప్రశ్న కూడా అన్ని సెషన్లో రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా వచ్చాయి. సో మా సంస్థలో ఆల్రెడీ మొదటి బ్యాచ్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకున్న తర్వాతనే మీ అడ్మిషన్ని మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మరి ఇట్లాంటి అవకాశాన్ని చేజార్చుకోకండి. ఎందుకంటే మరలా మరలా మనకి నోటిఫికేషన్స్ అనేవి అంత ర్యాపిడ్గా వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో ఈరోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో అది రేపు పొద్దున మీ యొక్క జీవితాన్ని మార్చేటటువంటి నిర్ణయం. సో ఇట్లాంటి నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అక్కడ బోధిస్తున్నటువంటి ఫ్యాకల్టీస్, ఆ ఫ్యాకల్టీస్ యొక్క అనుభవాలను అన్నింటినీ కూడా మీరు తెలుసుకొని మా దగ్గర జాయిన్ అవ్వండి. మీ ఉద్యోగానికి మేము కూడా సహాయపడతామని ఆశిస్తున్నా. అందరూ కూడా ఆదివారం అండ్ సోమవారం ఈ రెండు రోజుల్లో అడ్మిషన్స్ అనేవి తీసుకోబడతాయి. సో విజయనగరంలో కోటా జంక్షన్ దగ్గర సోనియా బిల్డింగ్ మేడ పైన మన యొక్క ఎస్ఎన్ఎస్ అకాడమీ ఇన్స్టిట్యూట్ అనేది ఉన్నది. సో అందరూ కూడా వచ్చి అడ్మిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నా. Thank you all of you. Thank you.